The <laughs> ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావల్లో లక్షల్లో కలర్స్ కోట్లలో డిజైన్స్ ఇప్పుడు మీ సొంత ఇంటి కళలను నెరవేర్చడానికి ట్రెండి ఇంటీరియర్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి పీవీసీ అక్రాలి పీవీసీ సైన్ మెకౌ పీవీ ఫోర్టీన్ మాడ్యులరీ కిచెన్ వాషింగ్ యూనిక్స్ కబోర్డ్స్ త్రీ డి వాల్ పేపర్స్ వుడెన్ ఫ్లోర్ స్లైడింగ్ వాల్ రోబ్స్ వుడెన్ స్పేస్ ప్లానింగ్ ఆఫ్ కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఇప్పుడు ట్రెండి ఇంటీరియర్ డిజైన్స్ స్ట్రంగ్ ఆల్స్టార్ కళ్యాణ మండపం ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్ కావలి సంబంధించవలసిన నెంబర్ నైన్ ఏపీ టెన్ స్వాగతం నేను కావలిలోని పిఎస్ఆర్ కార్యాలయంలో కావలి నియోజకవర్గం స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా పసుపులెట్టి సుధాకర్ మాట్లాడుతూ గత కొన్ని రోజుల నుంచి కావలి ట్రంక్ రోడ్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుందని ఆయన అన్నారు ఈ క్రమంలో శనివారం సాయంత్రం అధికార పార్టీ అయిన వైసీపీ మా ప్రచారాన్ని అడ్డుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేశారని అదేవిధంగా పోలీసులు రెవెన్యూ అధికారులు అధికార పార్టీకి అండగా ఉంటున్నారని ఈ విషయాన్ని ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తానన్నారు ఎన్నికల ప్రచారానికి అన్ని అనుమతులు తీసుకున్న అధికారులు మాత్రం ప్రచారం జరగకుండా తీవ్ర ఒత్తిడి చేస్తున్నారన్నారు పోలీసులు రెవెన్యూ అధికారులు ఎన్నికల నిబంధనలు పాటించాలన్నారు అధికార పార్టీ నేతలు ఇలాంటి పనులు చేస్తుంటే ఒక ఉన్నతమైన పదవిలో ఉన్న రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు ఖండించాల్సింది పోయి మౌనం పాటించడం మంచి పద్ధతి కాదని అన్నారు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీల బెదిరింపులకు పారిపోయే వ్యక్తిని కానంటూ రాబోయే ఎన్నికల్లో గట్టి పోటీ ఇస్తానన్నారు ఈ కార్యక్రమంలో పిఎస్ఆర్ ఇన్ఛార్జీలు మైనంపాటి జగదీష్ కోట వెంకట్ గాదంశెట్టి మల్లికార్జున్ కడియాల సుధాకర్ తిరుపతి సుధాకర్ ఉయ్యాల నరేంద్ర కృష్ణప్రసాద్ నరేష్ శ్రీనివాసులు పాల్గొన్నారు నేను ఎందుకంటే ఎక్కడైనా ఒకవేళ ఇండిపెండెంట్ నిలబడితే రెబల్స్గా నిలబడతారు తప్ప స్వతంత్ర అభ్యర్థిగా ఏ పార్టీలో నుంచి పనిచేయకుండా అన్నదండాలు లేకుండా స్వతంత్రంగా వచ్చి నిలబడితే ఇంత ప్రజా ఆదరణ లభించడం చాలా విశేషం వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అయితే ప్రధానమైన పార్టీలు ఒకటి ప్రతిపక్షం ఒకటి అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీలు ఈ యొక్క నా యొక్క ప్రచారాన్ని భరించలేక చూడలేక ఈర్ష్యతో ద్వేషంతో అధికార పార్టీ వైసీపీ పార్టీ ప్రతాప్ కుమార్ రెడ్డి రామారెడ్డి గారు వ్యక్తి జ్ఞానం కూడా లేకుండా మేము ఒక పక్క ప్రచారం చేస్తూ ఉంటే మధ్యలోకి వచ్చి పక్కన నిలబడి మా ప్రచార రథాలకి ముందు ఒక ప్రచార రథం వెనకొక ప్రచార రథం తీసుకొని వచ్చి లౌడ్ స్పీకర్స్ పెట్టించి పోలీస్ వాళ్ళని పిలిపించి మా ప్రచార రథాన్ని పక్కన నెట్టించేసి జోన్ చేయి చేయించడం చాలా దుర్మార్గమైన విషయం ఎందుకంటే మీరు ఎవరైనా ఎవరు గుంత తూకుంటే వాళ్ళే దాంట్లో పడిపోతారు మీరు తవ్వుకుంటున్నారు మీరే పడిపోతారు కాబట్టి మీ అంతా గుడ్డ బెదిరింపులకి ఇక్కడ ఎవరు బెదిరిపోయి పారిపోయే వాళ్ళు ఎవరు లేరు అదేవిధంగా డిపార్ట్మెంటు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ వీళ్ళు టపాసులు కాస్తుంటే కా ఉంటే కూడా శోద్ధ్యం చూస్తూ ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఆరు కానీ అందరూ కూడా ఈ దీన్ని నేను ఈసీకి కంప్లైంట్ చేస్తాను తప్పదు ఖచ్చితంగా ఈ వీళ్ళ అధికార పక్షానికి కొమ్ముగాస్తున్న విషయం కూడా నేను తేల్చేస్తాను ఎందుకంటే ఎవరైనా ప్యూన్ కానీ పీఎం కానీ చట్టానికి లోనే పనిచేయాల్సిందే చట్ట వ్యతిరేక పని చేస్తే ఎవరు కూడా సహించే ప్రసక్తే లేదు ఇటువంటి చర్యలు మంచివి కాదు ప్రజాస్వామ్యంలో అసలు ఒక రాజ్యసభ సభ్యులు అంత పెద్దవారు ఆయనతో ఎమ్మెల్యే గారితో తిరుగుతూ ఇలాంటి చర్య మంచిది కాదు ఇలా చేయకూడదని చెప్పే ఇంటిది జ్ఞానం కూడా లేకుండా ఒక రాజ్యసభ సభ్యులు అలా ప్రవర్తించడం చాలా దుర్మార్గము ఇలాంటి వాళ్ళు రాజ్యసభ సభ్యులుగా కూడా పనికిరాని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ప్రచారం చేసుకోవచ్చు తప్పలేదు ఎవరి ప్రచారం వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళు చేసుకోవచ్చు వాళ్ళంతటి మీద కానీ ఒకరి మీద ఒకరు దూపులాటగా వాళ్ళు కార్యకర్తలు ఉద్రేకాన్ని రేపిన తర్వాత కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు గొడవలు సృష్టించి ఇలాంటి పని చర్య చేయటం మంచిది కాదు మీరు జాగ్రత్తగా చేసుకోవాలని చెప్పని నేను హెచ్చరిస్తూ ఉన్నాను అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి కావచ్చు రెవెన్యూ డిపార్ట్మెంట్ చట్ట చట్టానికి లోనే పని నేను మేము తెలియజేస్తా ఉన్నా వాళ్ళని చట్టానికి వ్యతిరేకమైన పని ఏది కూడా చేయలేదు మేము మా ప్రచారదానికి పర్మిషన్ తీసుకున్నాము లౌడ్ స్పీకర్ పర్మిషన్ తీసుకున్నాము దాంట్లో పది మంది క్యామెరాస్ చేయడానికి కూడా పర్మిషన్ తీసుకున్నాము స్వచ్ఛందంగా వాళ్ళు క్యాన్వసింగ్ చేస్తున్నారు క్యాన్వసింగ్ చేసే దాంట్లో విరతమైన కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి అది తప్పు కూడా లేదు ఇక్కడే కాదు మన మన రాష్ట్రంలో చేస్తున్నారు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా చేస్తున్నారు వేరే రాష్ట్రాల్లో కూడా చేస్తున్నారు ఎలక్షన్ కమిషన్ దానికి పర్మిషన్ ఇచ్చింది వీళ్ళు దానికి తప్పు మేము అరెస్ట్ చేస్తామని మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తామని ప్రతి గంటకి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో బలిపెట్టడం అడుగడుగున నన్ను అరాస్ట్ చేయడం మంచి పద్ధతి కాదు అలాగే కూడా చెప్తా ఉన్నాను ఈయన నామినేషన్ వేడు పారిపోతాడు ఇక్కడి నుంచి ఆయన చెప్పని చెప్తా ఉన్నాను ఆ చెప్పే వాళ్ళకి సిగ్గు సిగ్గు ఉండాలి చెప్పే వాటికి ఎందుకంటే నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇక్కడే ఉన్నాను ప్రజల మధ్యలో ఉన్నాను ప్రజలకి ఎంతో సహాయ సహకారాన్ని నేను అందిస్తూ ఉన్నాను వాళ్ళలో నీలమై పనిచేస్తూ ఉన్నాను నేను వాళ్ళని కలిసిపోయి మరి చేస్తా ఉన్నాను ప్రజలు విశేషంగా నేను ఆదరిస్తూ ఉన్నాను అది తట్టుకోలేక వీళ్ళు రకరకాల మాటలు మాట్లాడుతూ నేను పోతానని తప్పుడు ప్రచారం చేస్తారు తప్పుడు ప్రచారం మానేసి మీ పని మీరు చేసుకోవచ్చు తప్పకుండా మీ ఇద్దరి మధ్యలో నేను విజయాన్ని సాధించడానికి సిద్ధంగా ఉన్నాను మీరిద్దరు కూడా ఇంటికి పోవడానికి రెడీగా సిద్ధంగా ఉండండి అది సార్ సభ్యులు వేదామసావు గారు కూడా చెప్తున్నాను మీరు ఇలాంటి నీచాతి నీచమైన రాజకీయాలు చేయటం మంచి పద్ధతి కాదు మీరు ఒక గౌరవమైన పదవిలో ఉన్నారు గౌరవంగా ఉండండి గౌరవాన్ని ఇంకా తెచ్చుకోండి మేము కూడా దాన్ని సహకరిస్తాము ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయటం మంచి పద్ధతిగానే కాదని చెప్పని వారిని కూడా నేను మీడియా ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాను ఏదైనా ఉంటే మీరు సో ఒక పద్ధతిగా ప్రచారం చేసుకోండి చేసుకోవాలి తప్ప ఇండిపెండెంట్గా నిలబడ్డానని చెప్పి నా మీద దౌర్జన్యానికి మీరు దౌర్జన్యం చేయడానికి వస్తే నేనేం భయపడి పారిపోయేవాడిని కాదు నేనేం పిరిగి వాడిని కూడా కాదు ప్రజాస్వామ్యంలో ఏదైతే ఉందో దాన్ని కట్టుబడి నేను చట్టబద్ధంగా మిమ్మల్ని నిలబడి నేను ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తానని చెప్పని అశోక్ ది మెన్స్ సెలూన్స్ ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు శుభ సందర్భంగా కావలి పట్టిన ప్రజలకు కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలిట్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రెయిటనింగ్ లభించడం ప్రొప్రైటర్ మీ అశోక్ అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్లు ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మల రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలే